Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. మేము వేదాద్రి యోగ నరసింహస్వామి గుడికి అయితే వచ్చామండి. గుడి అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇదైతే వీడియో తీసి పెడదామని అయితే వీడియో అయితే స్టార్ట్ చేశానండి. కొంచెం లోపలికి వెళ్ళంగానే లోపల వీడియో తీయకూడదని అయితే చెప్పారు, అందుకని గుడి చుట్టుపక్కల అయితే వీడియో తీశాను. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, గుడి అయితే చాలా బాగుంది. ఇదంతా కొండల మధ్యలో అయితే ఉందండి గుడి, చాలా బాగుంది గుడి. గుడి లోపలికి అయితే వెళ్తున్నామండి. జనాలు అయితే చాలామందే ఉన్నారు. మేము శనివారం రోజు వెళ్ళామండి. చాలామంది అయితే రిటర్న్ అవుతున్నారు. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము, నాలుగు ఆ టైంలో అయితే వెళ్ళాము. ఈ కొండపైన అయితే జ్వాలా నరసింహస్వామి అయితే ఉన్నారండి స్వయంభూ. ఆ పైకి అయితే వెళ్ళలేదు, అక్కడికే చాలా టైం అయిపోయింది. మేము వేరే గుళ్ళు అవి చూసుకుంటే ఇటైతే వచ్చామండి. ఈసారి అయితే వచ్చినప్పుడు ఆ పైన కూడా మీకు చూపిస్తాను వీలైతే. మొత్తం జనాలందరూ అయితే కూర్చొని ఉన్నారు దర్శనాలు చేసుకొని. మేము దర్శనానికి లోపలికైతే వెళ్ళామండి. లోపల కెమెరాస్ అవి వద్దన్నారు కాబట్టి లోపలైతే ఏం చూపించలేకపోయాను. బయట అయితే గుడి ప్రాంగణం అదంతా అయితే చాలా అద్భుతంగా ఉందండి. గుడి కూడా చాలా అందంగా అయితే ఉంది. ఇదిగోండి, ఈ కొండపైన స్వయంభూ జ్వాలా నరసింహస్వామి అయితే ఉన్నారంట. అక్కడికైతే ఇంకా వెళ్ళలేకపోయాము. ఈసారి వచ్చినప్పుడు అయితే ట్రై చేయాలి, ఎందుకంటే పెద్దవాళ్ళతో వచ్చాం కదండి, వాళ్ళైతే ఎక్కలేమన్నారు. పిల్లలు కూడా తిరిగి తిరిగి అలసిపోయారండి. అందుకే ఈసారి వచ్చినప్పుడు వెళ్దామని అయితే గుడి చుట్టుప్రక్కల ప్రాంతం అయితే తీసుకున్నాను. ఇదైతే స్వామివారి కళ్యాణ మండపం అండి. అలాగే స్వామివారిని ఉత్సవ విగ్రహాలు ఊరేగించే అన్నీ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇదైతే గుడి ఎంట్రన్స్ అండి, మనం గుడి లోపలికి వెళ్ళడానికి దారి ఇదైతే. అలాగే ఇక్కడ కృష్ణానది పాయ కూడా ఉందండి. ఇదైతే లోపలికి కొంచెం చాలా మెట్లు దిగి అయితే వెళ్ళాలి. ఇప్పుడు మా పిల్లలు లోపలికి వస్తే కనుక బయటకైతే రారండి, ఇంకా ఆడుతూనే ఉంటారు. అందుకని మేమైతే వెళ్ళలేదు. సూర్యుడు అయితే నీళ్ళల్లో భలే కనబడుతున్నాడండి, చాలా అందంగా ఉంది చూస్తానికి. చాలామంది ఇక్కడ నిద్రలు కూడా చేస్తారంటండి. నిద్రలు చేసి కృష్ణానదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని అయితే వెళ్తారంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. ఆల్రెడీ మా వాళ్ళు, మా హస్బెండ్ వాళ్ళైతే అంతకుముందే చూసారంట. నేనైతే ఇదే ఫస్ట్ టైము. గుడి గాలి గోపురాలు అవి అయితే చాలా అందంగా ఉన్నాయండి కట్టడం అది.
ఇక్కడైతే శమీ వృక్షం అని అయితే ఒకటి ఉందండి చెట్టు. దానికైతే పూజలు చేస్తున్నారు, అయ్యో కడుతున్నారు. అయితే ఈ చెట్టు ఇక్కడికైతే కట్ అయినట్టుందండి. ఇలా వంచి అయితే బాగా వచ్చింది చెట్టు. ఇలా వంగి ఇక్కడ ఉందండి చెట్టు. దాని సపోర్ట్గా అయితే ఒక కర్ర అయితే పెట్టారు. ఈ శమీ వృక్షం మరి దేనికి సంబంధించిన నాకైతే తెలియలేదు. మీకు ఏమైనా తెలిస్తే ఈ చెట్టుకు పూజలు చేయడం వల్ల ఏం ప్రయోజనాలు ఉంటాయో కామెంట్ చేయండి. అలాగే గుడి చుట్టూ పెయింటింగ్స్ అయితే ఉన్నాయండి. స్వామివారి ఫొటోస్ అవి అమ్మవారి అలాంటివి అయితే ఉన్నాయి. వీడియో తీస్తుంటే తీయద్దు, మామూలు బయట కూడా తీయద్దు అని అంటే అంటున్నారండి, అందుకని ఎక్కువ అయితే తీయలేదు. ఆంజనేయ స్వామి పెయింటింగ్ అలాగే సరస్వతీదేవి పెయింటింగ్ అయితే ఉన్నాయి. పెయింటింగ్స్ కూడా చాలా నీట్గా బాగున్నాయండి. గుడి కూడా చాలా నీట్గా అయితే ఉంది. మా అబ్బాయికి అయితే అసలు ఆగట్లేదండి ఆనందం, తిరుగుతూనే ఉన్నాడు గుడంతా. ఇక్కడికి రాగానే బొట్లు అయితే పెడుతున్నారండి. మనం నడకుండానే వచ్చి బొట్లు పెట్టేస్తున్నారు. బొట్లు పెట్టి డబ్బులు అయితే అడుగుతున్నారు. చాలా ఎక్కువే కాస్ట్ చేస్తున్నారండి, కొంచెం అయితే చూసుకోండి అది. ఇక్కడ స్వామివారి గర్భగుడి వెనకమాలైతే మూడు రాళ్ళు టైప్లో పెట్టారండి ఇవి. వీటి మీద చేయి పెట్టి మన మనసులో కోరిక కోరుకొని యోగ నరసింహస్వామి అని తలుచుకుంటే అవి ముందుకు రాళ్ళు ముందుకు వెళ్తాయని ఏదో చెప్పారండి. సంథింగ్ ఏం అర్థం కాలేదు నాకైతే. మేము ట్రై చేసాము, కొత్త కదండి, ఏం తెలియలేదు. అలాగే ఇక్కడ గోశాల కూడా ఉందండి. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడికైతే ఎండ్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం Valli's Kitchen అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గోమాతలు అయితే చాలా అందంగా ఉన్నాయండి, రెండు ఉన్నాయి. ఓకే అండి, బాయ్.